క్రీస్తు యేసునందు మిక్కిలి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి తిరుసభ విచారణ గురువుల పాలక పునీతుడు పునీత జాన్ మరియా వియాని గారి యొక్క పండుగను కొనియాడుచున్నది. ఈ యొక్క శుభ సందర్భంలో గురువులందరికీ వియాని గారి యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియమైన సహోదరి సోదరులారా, పునీత జాన్ మరియా వియాని గారు విచారణ గురువులకు పాలక పునీతుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా ప్రియమైన సహోదర సోదరులారా, జాన్ మరియా వియాని గారు చిన్నప్పటి నుంచి గురువు కావాలని ఒక ఆశతో పెరిగిన ఒక వ్యక్తి. కానీ కుటుంబము వ్యవసాయ కుటుంబం కాబట్టి ఆ కుటుంబ వ్యవసాయ పనులతో తన జీవితాన్ని గడిపాడు. కానీ ఎలాగైనా ఒక గురువు కావాలని ఒక ఆశ, మరోవైపు చదువులో వెనుకబడి ఉండడము, ఇలా కొన్ని ఒత్తిడులు, కొన్ని ఆటంకములు ఆయనకు ఎదురైనాయి. అయినను ఆయనకు మరియ తల్లి అందున్న విశ్వాసము భక్తి, దివ్య పూజ బలి అందున్న విశ్వాసము భక్తి ఆయనను ఈరోజు ఒక గురువుగాను ఒక పునీతుడుగాను నిలబెట్టినాయి. ప్రియమైన సహోదరి సోదరులారా, గురు శిక్షణ కాలంలో కూడా వివిధ భాషలు, లతీను, గ్రీకు అనే భాషలు నేర్చుకోవడంలో ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు. గురువు అవడానికి కొన్ని ఆటంకాలు ఆయనకు ఎదురైనాయి. ఏవి ఎదురైనా ఆటంకాలను జయించి ఆయన ఒక గురువుగా అభిషిక్తుడైనాడు. కారణము, ఆయనకు మరియ తల్లి జపమాలయందు దివ్య పూజ బలి అందున్న గట్టి నమ్మకం, విశ్వాసంతో ఆయన ఒక పునీతుడైన. ప్రియమైన సోదర సోదరులారా, ఆ మరియ తల్లి ప్రార్థనలు, ఆ దివ్య పూజ బలిన భక్తి ఆయన్ను ఒక గ్రామంలోకి తీసుకెళ్ళినాయి. అదే ఫ్రాన్స్ దేశంలో ఉన్నటువంటి ఆర్స్ పట్టణం, ఆర్స్ గ్రామం. ప్రియమైన సోదరులారా, ఆయన గురువుగా అభిషిక్తుడైన తర్వాత మొదటిగా ఆయన వెళ్ళిన గ్రామము ఆర్స్ గ్రామము. ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా భిన్నంగా ఉన్నాయి. వారి యొక్క విశ్వాసము, వారి యొక్క క్రైస్తవ ఆచారాన్ని కూడా సన్నగిల్లిపోతున్న సమయము, ఒక్కొక్కరు ఒక్కొక్కరు విశ్వాసాన్ని కోల్పోతున్న సమయము, చెడు వ్యసనాలకు బానిసైపోయినటువంటి కాలము, యువతి యువకులు, పెద్దలు అందరూ కూడా చెడు క్రియలతో బలైపోయినారు, చెడు క్రియల్లో బందీలైపోయినారు. అలాంటి ఒక గ్రామంకు ఈయన, ఈ పునీతుడు గురువుగా మొదటగా సేవ చేయడానికి వెళ్ళినాడు.
యేసు ప్రభు మత్తయి సువార్త 9వ అధ్యాయము వచనములు 35, 36 ఉంది. యేసు అన్ని పట్టణములను గ్రామములను తిరిగి ప్రార్థన మందిరములలో బోధించుచు పరలోక రాజ్యము గూర్చిన సువార్తను ప్రజలకు ప్రకటించుచు జనుల వ్యాధి బాధనెల్లా పోగొట్టుచుండెను. 36 వాక్యంలో నిస్సహాయులై బాధతో మ్రగ్గుచు కాపరి లేని గొర్రెల వలె చెదిరి ఉన్న జన సమూహమును చూసి ఆ కరుణామయుని కడుపు తరుముకొని పోయెను. ప్రియమైన సహోదరి సోదరులారా, జాన్ మరియా వియాని గారు ఆర్స్ గ్రామంలోకి ప్రవేశించినప్పుడు, ఆ విచారణలోకి అడుగుపెట్టినప్పుడు ఆయనకు ఎదురైన పరిస్థితి కూడా ఇదే. ఆ ప్రజల యొక్క పరిస్థితి చూసి ఆయన బాధపడ్డాడు, దుఃఖించాడు. దుఃఖించి నిస్సహాయంతో ప్రియమైన సహోదరులారా, ఆయన గంట తడబడి దివ్య ప్రసాదం ముందు మోకరించి ప్రార్థించడం మొదలుపెట్టాడు. అలా కొన్ని నెలల తర్వాత ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ కొన్ని సంవత్సరాల తర్వాత ప్రియమైన సహోదరులారా, ఆ విచారణలో ఒక మార్పు రావడం మొదలైంది. ప్రజలు దేవాలయం రావడం మొదలుపెట్టారు. ప్రజలు దివ్య పూజలో పాల్గొనడం మొదలుపెట్టారు. ప్రజలు పాప సంగీతం చేయడం మొదలుపెట్టారు. వారు ఆత్మ పరిశీలన చేసుకోవడము, పశ్చాత్తాపడము, పాప సంగీతం చేయడం మొదలుపెట్టారు. అలా ఈ పునీతుడు జాన్ మరియా వియాని గారు ఒక విచారణ గురువుగా ఒక రోజు 14 నుంచి 18 గంటలు ఏకధాటిగా ఆయన పాప సంగీతంలో కూర్చుని పాప సంగీతంలో వినేవాడని చరిత్ర చెప్తుంది. ప్రియమైన సహోదరులారా, ఈ గురువు ఒక్క విచారణలోనే ఏకధాటిగా 41 సంవత్సరాలు సేవలు చేసి ప్రియమైన సహోదరులారా, చివరి కాలంలో ఆయన అనారోగ్యంతో బాధపడుతూ చనిపోయినాడు. ప్రియమైన సహోదరులారా, ఆయన యొక్క జీవితము ఆదర్శవంతమైన ఒక గురువుగా ఆయనకు ప్రజల మధ్య, ప్రజల కొరకు, ప్రజలతో జీవించిన ఒక గురువు. ప్రజల యొక్క బాధలు, ప్రజల యొక్క కష్టాలను విని వారి యొక్క బాధల్లో పాల్పంచుకొని, వారి యొక్క సంతోషంలో పాల్పంచుకొని వారిలో ఒకరిగా జీవించిన గురువు. ప్రియమైన సహోదరులారా, అందుకే ఈ పునీతుడు నేడు విచారణ గురువులకు పాలక పునీతుడుగా ఉంటున్నాడు. ఈరోజు ఈ పునీతుడు జాన్ మరియా వియాని గారి యొక్క పండుగను కొనియాడుతున్న ఈ శుభవేళలో ప్రియమైన సహోదరి సోదరులారా, ప్రార్థించుదాం. నీకు తెలిసిన ప్రతి గురువును సమర్పించి ప్రార్థించు. మీ విచారణ గురువును సమర్పించి ప్రార్థించు. విచారణ గురువుకు మంచి ఆరోగ్యం కోసం ప్రార్థించు. విచారణ గురువు కూడా ఆ జాన్ మరియా వియాని లాగా ప్రజల కోసం, ప్రజలతో జీవించే శక్తి కోసం, అనుగ్రహం కోసం ప్రార్థించు. ప్రార్థించే గురువుల కోసం ప్రార్థించు. ప్రియమైన సహోదరులారా, పడిపోయినప్పుడు, లోపాల్లో పడిపోయినప్పుడు గురువులు లేచి ప్రియమైన సహోదరులారా, ప్రజల కోసం నిలబడే శక్తి కోసం, అనుగ్రహం కోసం ఈరోజు ప్రార్థించుదాం. మరొకసారి ప్రత్యేకంగా గురువులందరికీ, విచారణ గురువులందరికీ మరొకసారి జాన్ మరియా వియాని గారి యొక్క పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆమేన్.